ఈరోజు నేను మళ్ళీ ఒక మనిషిగా మారడానికి కారణం first thanks to some depression. ఆ డిప్రెషన్ నేను తీసుకోలేక, నేను ఇంట్లో ఉంటే పిల్లలు నా నుండి అల్లాడిపోతున్నారు అని చెప్పేసి ఎవరి దగ్గర నేను చీతు this is not me, నేను ఇది కాదు. ఎందుకంటే నేను ఎంతోమందికి దేవుడు అది ఒకటి బాగా ఇచ్చాడు నాకు, ఏంటంటే మొండిగా బతకడం. ఇంకోటి ఏంటంటే బయటకు వచ్చిన ప్రతి ఆడది చెడు పనులు చేయటానికి అయితే రాదు. Hi hello, welcome to our channel Vizaglo Ma Lathakka. Yes, మీ లతక్క ఇప్పుడు కొత్త సిరీస్ స్టార్ట్ చేసింది. సిరీస్ మీన్స్ ఇంకేం లేదు, జస్ట్ నేను ట్రావెలింగ్ బ్లాగ్స్ అవన్నీ పెడదామని చెప్పేసి అనుకుంటున్నా. అఫ్కోర్స్ ఎంతవరకు మన వల్ల అవుతుందో చూద్దాము. సోలోగా ఎప్పుడు బయటికి రాను, నేను సోలోగా ఫస్ట్ టైం బయటికి రావడం జరిగింది. అఫ్ కోర్స్ ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు నేను ఇప్పుడు రివీల్ చేసేసిన, ఫ్యూచర్లో అయితే మటుకు డెఫినెట్గా మీకు వస్తాయి. అంటే లగేజ్ ప్యాకింగ్స్ కానీ జర్నీ బ్లాగ్స్ కానీ అన్నీ ఇందులో ఉంటాయి. I mean ఫ్యూచర్లో వస్తాయి. బట్ నేను ఎక్కడున్నానో ఈ వీడియోలో అయితే రివీల్ చేసేస్తా. నేను కేరళలో ఉన్నాను. ఎందుకంటే ఇది మీకు రివీల్ చేయడం కూడా కారణం షార్ట్స్ ఆల్రెడీ పెట్టాను కాబట్టి తెలుసు చాలామందికి. ఎనివే ఇప్పుడైతే నేను కేరళలో ఉన్నా. కేరళలో నిజంగా చాలా చాలా పీస్ ఉంటుందండి బాబు, చాలా బాగుంది అసలు. నేను నిజంగా ఏది అనుకొని వచ్చానో అదే ఇప్పుడు I mean అది హ్యాపీగా అయితే ఇక్కడ ఉంది. నాకు మెయిన్ డిప్రెషన్ నుంచి బయటికి రావడానికని ఇక్కడికి వచ్చా. ఏంటి డిప్రెషన్ ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారా? ఎస్ అవునండి, నేను కొంచెం మెంటల్గా కొంచెం ఫిజికల్గా అన్నట్టు చాలా డిప్రెషన్లోకి వెళ్ళున్నా. ఈ కేరళలో మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఎప్పుడు మనం 24/7 వేడి నీళ్ళే తాగుతాం. అది ఎంత మంచిదంటే హెల్త్కి. సరే ఎనీవే, డిప్రెషన్ ఏంటి అని చెప్పేసి అంటే ఒకటి టు బి ఫ్రాంక్ ఫినాన్షియల్గా అయితే నేను కొంచెం ఇప్పుడు పర్వాలేదు. అండ్ నాకు ఇప్పటి వరకు అమౌంట్స్ ఇచ్చి నాకు నేను వాళ్ళకి తిరిగి ఇచ్చే వరకు కూడా కనీసం నన్ను ఒక మాట అనకుండా అడగకుండా నాకు ప్రెజర్ ఇవ్వకుండా, అంటే ఒకసారి కొంచెం మిస్అండర్స్టాండింగ్ జరిగినా ఇప్పుడు కొంచెం అర్థం చేసుకుంటూ చాలా వరకు సపోర్టివ్గా ఉన్నారు. మెయిన్ వాళ్ళకి నేను హ్యాపీగా thanks చెప్పాలని అనుకుంటున్నా. Because నేను ఈ రోజు వరకు ఒకటి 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 చేసుకుంటూ వచ్చాను అని అంటే మెయిన్ వాళ్ళు నన్ను ప్రెజర్ ఇవ్వకుండా ఉంచడం వల్లే.
సో ఇంకా మ్యాక్స్ క్లియర్ అయిపోయినాయి. ఇంకొక 2-3 months 6 months లోపు ఉన్నవి కూడా క్లియర్ చేసేస్తాను, అది ప్రాబ్లం అయితే లేదు. అండ్ ఆ అమౌంట్స్ కూడా నేను ఎవరెవరి కోసం వాడాను అనేది నాకు ఇచ్చే వాళ్ళకి తెలుసు. సో అది నా కోసం అయితే నేను వాడలేదని సంగతి వాళ్ళకి తెలుసు. బట్ ఏదైనా నేను తీసుకున్నాను కాబట్టి నేను తీర్చాలి. అప్పట్లో దీనికోసం చచ్చిపోతా అది ఇది అని చెప్పేసి తెగ బాధపడిపోయి ఫోన్ కూడా అమ్మేసా. అదే లాస్ట్ వ్యూస్ అనుకుంటా మంచిగా వచ్చిన వ్యూస్. తర్వాత వ్యూస్ కూడా అంటే నేను వీడియోస్ పెట్టలేదు, అందుకని మ్యాక్సిమం వ్యూస్ లేవు. సో అలా జరిగింది. ఎనీవే, ఇంకా గ్రేట్ న్యూస్ ఏంటంటే నేను కొత్త ఫోన్ కొనుక్కున్నాను, 17 Pro Max.
అంటే ఎస్.
నా సొంత డబ్బులతో, నా కష్టార్జితంతో నేను కొనుక్కున్న డబ్బులు నేను కొనుక్కున్నా. అండ్ చిన్నగా ల్యాప్టాప్ ఒకటి కొనుక్కున్నా, ఎడిటింగ్ కోసం వాటి కోసం ఉంటుందని చెప్పేసి అన్నీ కూడా. సో ఇప్పుడు ఇది క్లారిటీగా నేను ఎందుకు చెప్తున్నాను, అసలు ఈ వ్లాగ్ ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాల్సి అంటే ఇంకొంచెం ముందుకు వెళ్దాం, మనం వెళ్దాము. ఇప్పుడైతే కిచెన్లో ఉన్నా అనమాట. సో ఈ కేరళలో ఈ ఇల్లు ఎవరిది అని అంటే మా కజిన్ వాళ్ళది అనమాట. ఈ మా కజిన్ వాళ్ళు ఏంటని అంటే వాళ్ళ మీదన ఉంటారు, నాకు కింద హౌస్ అంతా కూడా నా కోసం అని చెప్పేసి పాపం వాళ్ళు ఇచ్చేసారు. ఇది త్రిబుల్ బెడ్రూమ్ యాక్చువల్లీ కిందది. ఈ హోమ్ టూర్ అంతా కూడా రేపటి వ్లాగ్లో చూపిస్తాను నేను. అండ్ కేరళలో మెయిన్గా చూపించాల్సిన చాలా ఉన్నాయండి వీళ్ళు ఇక్కడ పాటించేవి కానీ, అంటే అది మనం కూడా ఇలాంటివి పాటిస్తే నాకు తెలిసి చాలా వరకు హెల్త్ ఇష్యూస్ రావు. అందుకనే కేరళ ఎప్పుడు ఇంత గ్రీనరీగా మంచి మంచిగా మంచి ఆక్సిజన్ ఉంటుంది ఇక్కడ. ఎనివే నేను ఇక్కడికి వచ్చింది ఇంకొక కారణం కూడా ఏంటంటే హెల్త్ పరంగా కూడా కొంచెం నాకు ట్రీట్మెంట్ కానీ అండ్ డిప్రెషన్కి సంబంధించి నేను కొంచెం బయటికి యాంగ్జైటీ లెవెల్స్ తగ్గడానికి, మెయిన్ నాకు ఎన్ని టెస్టులు చేసినా ఏమున్నా సరే ఏం లేదు, కేవలం డిప్రెషన్ అండ్ యాంగ్జైటీ వల్ల నేను లో అయిపోతున్నాను అనమాట. సో ఆ డిప్రెషన్ని నేను బయట నుంచి రావాలి అని సరే అంటే కొంచెం నేను అవుట్ ఆఫ్ వెళ్ళాలి అని చెప్పేసి ఫిక్స్ అయ్యా. ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే పిల్లలు కూడా సఫర్ అవుతున్నారు, నేను కొంచెం అలా లోన్లీగా పడుకోవటం ఇవన్నీ కూడా. అండ్ అక్కడ కూడా ఏంటంటే నా పాత జ్ఞాపకాలు ఇవన్నీ వచ్చి నాకు కొంచెం ఏడ్చుకుంటా ఉండటం ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. ఏంటి ఏం జరిగిపోయింది లైఫ్లో అని చెప్పేసి అనుకున్నారా? అయితే కొంచెం ముందుకెళ్ళి చూద్దాం, నాతో పాటు రండి. మెయిన్గా ఈ గ్రీనరీ అండి, అసలు మీకు అంతా చూపిస్తాను. మొన్నకి ఇన్సిడెంట్ కూడా జరిగింది యాక్చువల్లీ, అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేసుకుంటా. ఎనీవే నేను ఇప్పుడు మళ్ళీ బూస్టప్ నా ఛానల్ని చేద్దామని అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ఇప్పటికిప్పుడు పెరిగిపోతుంది ఒకసారి అంటానికి లేదు. I will give my best. Me suggestions కూడా కావాలి. నేను ఏదైనా ఊరు వెళ్ళే ముందు ఆ ఊరు వెళ్తాను అని చెప్పేసి మీకైతే వీడియో ఒకటి పెడతాను. దానికి మీరు ఆ ఊర్లో ఏమేం ఫేమస్, అక్కడ ఏమేమి చూస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ సలహాలు తీసుకొని ఇంకా ముందు ముందుకి ఇంకా వెళ్తాను. ఇంకా కొంతమంది అనొచ్చు ఇంట్లోనే ఉండొచ్చు కదా, బయటికి ఎందుకు వెళ్ళాలి, అవసరమా నీకు ఇవన్నీ అని చెప్పేసి. అది కూడా చెప్తా. నేను ఇప్పుడు ఇంట్లోనే ఉండి మీకు అందరికీ తెలుసు, నేను బయటికి వెళ్ళి నేను ఎక్స్ప్లోర్ చేయటానికో, లేకపోతే నా వీడియోస్ త్రూ నేను నా సంపాదన సంపాదించుకోవటానికో సంథింగ్ నేను ఒక స్టెప్ అయితే ముందుకు మళ్ళీ వేశాను. ఎవ్రీ టైం నేను వేస్తున్నాను, వేసిన ప్రతిసారి నేనైతే ఫెయిల్ అవ్వలేదు. బై గాడ్ గ్రేస్ మీరందరూ నాకు ఎప్పుడూ సపోర్ట్ ఉన్నారు. అమ్మ నాన్న చనిపోయారు. మా అమ్మ చనిపోయే టైంకి నేను టిక్టాక్లో కొంచెం ఫేమస్, కొంచెం కాదు అప్పటికే ఫేమస్ అయ్యాను. తర్వాత డాడీ చనిపోయినప్పటికీ మీ అందరికీ తెలుసు. ఎవ్రీ టైం నా ఫాలోవర్సే నాకు, నేను మిడ్ నైట్లు నిద్రపోయాక డిప్రెషన్లోకి వెళ్ళిన ప్రతిసారి కూడా చాలా మంది నా ఫాలోవర్స్ నాకు నైట్ టైం అంతా లైవ్స్లో ఉండడం, ఇంకా చాలా రకాలుగా సపోర్ట్లు చేశారు. లిటరలీ అమ్మా నాన్నలు ఎంత చూసుకుంటారో అంత నా ఫాలోవర్స్ కోసం చేస్తాం. ఈ రోజుల్లో అమ్మ నాన్నల్ని మోసం చేసి తన లైఫ్లో ఏం జరుగుతుందో చెప్పుకోలేని స్థితిలో నా చాలా మంది పిల్లలు ఉన్నారు. సో నేను కూడా అలాగే అనుకోండి, నా అమ్మ నాన్నలు మీరు అందరూను. సో ఏమైనా కొన్ని కొన్ని దాచుకొని ఉండొచ్చు, కొన్ని కొన్ని నేను కూడా ఏంటంటే మిమ్మల్ని అందరినీ హ్యాపీ చేయటానికి అని చెప్పేసి నేను నా లైఫ్ని నటించి ఉండొచ్చు. బట్ ఏదేమైనా సరే మీ అందరి బ్లెస్సింగ్స్తోనే నేను ఈ రోజు వరకు ఒక రూపాయి నేను సంపాదించుకుంటున్నాను, ఒక రూపాయి నాకు వస్తుంది అనేసి అంటే అది కేవలం మీరిచ్చిందే. ఇది మాత్రం నేను చనిపోయే వరకు మాత్రం ఇది ఉంటుంది. ఓకే,
లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేవి ట్రూ కామన్ అండి. ఎందుకని అంటే మన హార్ట్ బీటే మనకి ఒక లైన్లో వచ్చింది అని అంటే అక్కడికి మన లైఫ్ ఆగిపోయినట్టే. అది ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్ కొట్టుకుంటూ ఉంటేనే మన లైఫ్ సాఫీగా వెళ్తుంది అని అర్థం. లైఫ్లో ఏది ఎక్కడికి ఆగిపోదు. సో ఈ అప్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు మనం తట్టుకొని నిలబడితేనే మన ప్యూర్గా మనం హార్ట్ బీట్ కొట్టుకుంటుంది, మనం హ్యాపీగా ఉన్నామని అర్థం. అది వెన్స్ స్ట్రైట్గా చాలా సాఫీగా వెళ్ళిపోయింది లైన్ అని అంటే ఆ రోజుతో మన చాప్టర్ క్లోజ్ అనమాట. సో ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటేనే లైఫ్ ఎంజాయ్ చేయాలి, ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయాలి. అదే నేను ఫిక్స్ అయ్యా.
లతక్క మీరు మాకు ఇన్స్పిరేషన్, మిమ్మల్ని చూసి మేము ఛానల్స్ పెట్టామనే వాళ్ళు ఉండేవారు. అంటే ఇప్పుడిప్పుడు నేను తగ్గించాను మీరు సోషల్ మీడియాలో. బట్ ఒకానొక సిచ్యువేషన్లో, ఒకానొక టైంలో లతక్క you are my inspiration అని చెప్పి ఇప్పటికీ స్టిల్ నాకు మెసేజ్ ఇన్స్టాగ్రామ్స్లో అట్లా వస్తూ ఉంటాయి. అఫ్ కోర్స్ నేను ఎప్పుడు కూడా తగ్గలేదు. నేను ఎప్పుడు కూడా నా పిల్లల్ని మగాళ్ళలాగే పెంచుదామని చెప్పేసి అనుకున్నా. నా పిల్లలకి ఫ్రీడమ్ ఇచ్చా, ఆ ఫ్రీడంలో కూడా కంట్రోల్ ఉంటుంది. ఫ్రీడమ్ ఇచ్చాము అని చెప్పేసి నా పిల్లలు కూడా బరి తెగించి ఇచ్చేయరు, అది నాకు తెలుసు. బట్ ఏంటంటే ఏ ఏజ్కి ఎలా ఉండాలి, పట్టుకుంటే ఎలా ఉంటుంది, కొంచెం వదిలితే. ఎందుకంటే ఎవ్రీథింగ్ నేను ఒక్కొక్క స్టెప్ అంత ఏజ్లన్నీ దాటుకుంటా ఈరోజు నా ఏజ్ 37 అయ్యి మొన్నే 38 వచ్చింది నాకు. సో నా ఏజ్కి నేను అన్నీ అనుభవించేసాను, చాలా అనుభవించాను. లైక్ పర్సనల్గా లైఫ్ అవ్వనివ్వండి, ఇంకా ఫినాన్షియల్గా అవ్వనివ్వండి, ఎప్పుడు కూడా నా కోసం నేను ఏది ఎప్పుడు లాస్ అవ్వలేదు. అందరి కోసమే నేను లాస్ అయ్యాను, అది అందరికీ తెలిసిన నిజమే. నా ఫాలోవర్స్కి అండ్ నాకు మనీ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి తెలుసు అది నేను ఏది నా కోసం వాడుకోలేదని. నేను అనేది ఒకటే, ఎంత మనకి దెబ్బలు తగులుతూ ఉంటే మనం అంత షైన్ అవుతూ ఉంటుంది. ఏదైనా సరే ఒక ఇనుముని కొట్టి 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 ఇది చేస్తే అదొక రూపుదిద్దుకుంటుంది, మంచి షార్ప్ నైఫ్ అవుద్ది. సో అలాగే ఏదైనా సరే అనుభవించాలి, ప్రతి స్టెప్ మనం తీసుకోగలగాలి. మనీ ఒక్కటే మ్యాటర్ కాదండి ఇక్కడ, ఎవ్రీథింగ్ మ్యాటర్స్. ఇప్పుడు కూడా నేను కేరళకి రావటానికి కారణం ఏంటి అంటే సమ్ డిప్రెషన్. ఆ డిప్రెషన్ నేను తీసుకోలేక, నేను ఇంట్లో ఉంటే పిల్లలు నా నుండి అల్లాడిపోతున్నారని చెప్పేసి ఒకే ఒక కారణంతో నేను దూరంగా ఉండి కొంచెం నాకు నేను సెల్ఫ్ మోటివేట్ అవుదాం. చనిపోయేంత తప్పుడు పనులు నేను చేయలేదు, అందరికీ 100% ఇచ్చాను. నేను ఎవరిని నమ్మించి మోసం చేయలేదు, ఎవరికి నమ్మక ద్రోహం అసలు చేయలేదు. నేను మోసపోయాను, ఎవ్రీ టైం నేను మోసపోయాను. సో చచ్చిపోయేంత పిరికితనం ఎవరి దగ్గర నేను చీతు అని అనిపించుకునే అంత దిగజారే సిచ్యువేషన్లో అయితే నేను ఎప్పుడూ లేను, ఉండాలని కూడా అనుకోవట్లేదు ఆ సిచ్యువేషన్లో. సో అవి కూడా కొన్ని కొన్ని ఫేస్ చేశాను. సో ఏంటంటే నాకు నేను డీగ్రేడ్ అయిపోతున్నా అన్న టైంలో మళ్ళీ నాకు నేనే సెల్ఫ్ మోటివేట్ చేసుకున్నా. చేసుకొని లేదు, this is not me, నేను ఇది కాదు. ఎందుకంటే నేను ఎంతోమందికి నేను ఇన్స్పిరేషన్గా ఉండి నా పిల్ల ఎన్సీసీలో జాయిన్ అయినప్పుడు నా పిల్లని చూసి ఎంతమంది ఆడపిల్లలు ఎన్సీసీలో జాయిన్ అయ్యారు అని చెప్పేసి నాకు తెలుసు పర్సనల్గా. అదే video first viral. So everything నాకు నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది. ఈరోజు నాకు ఒక రూపాయి లేకుండా నేను ఉంటున్నా అన్నా కూడా నాకు ఏదో రకంగా వస్తుందన్న ధీమా నాకు చాలా ఎక్కువ. దేవుడు అది ఒకటి బాగా ఇచ్చాడు నాకు, ఏంటంటే మొండిగా బతకడం, మొండిగా బతకడం, ఎలా ఉన్నా మొండిగా బతుకుతా. సో నేను నా పిల్లల వరకు అయితే నేను ఎలా చూసుకోవాలో అలా చూసుకుంటా, నాకైతే అది ప్రాబ్లం లేదు. ఫస్ట్ నేను ఏం చూసుకోవాలన్నా నాకు హెల్త్ మెయిన్ కాబట్టి నా హెల్త్ని బట్టి, ఎందుకంటే నా మైండ్ సెట్ని బట్టి నా హెల్త్ డిపెండ్ అయి ఉంటుంది. సో ఇప్పటికే చాలా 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 ఫేస్ చేసి వచ్చా. నేను లైఫ్లో ఎవరిని వదులుకోవాలని అనుకోవట్లేదు, బట్ వాళ్ళకి మన వల్ల వాళ్ళు ఒక ఏదైనా కొంచెం ఇబ్బంది ఫీల్ అయినప్పుడు ఆ లైఫ్లో మనం ఉండకుండా మనం ఎందుకు బతకలేము? ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉండగలిగినప్పుడు మనం ఎందుకు హ్యాపీగా ఉండగలేము? వాళ్ళకి ఫ్యామిలీస్ ఉన్నారు, మనకి ఫ్యామిలీస్ ఉన్నారు కదా. ఎక్కువ చెప్పాలంటే నా మీదే ఎక్కువ డిపెండెన్సీ. నా ఫ్యామిలీ అంటే నా ఫ్యామిలీ మీన్స్ నా నలుగురు, అంటే మేము నలుగురిమి నా మీద డిపెండెన్సీ. ఇంకోటి ఏంటంటే బయటకు వచ్చిన ప్రతి ఆడది చెడు పనులు చేయటానికైతే రాదు. ఇది 100% నిజం. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి ఒక రీజన్ ఉంటుంది. ఈవెన్ వేశ్య అయినా సరే ఆమె ఆ పని చేస్తుంది అనేసి అంటే ఆమె పొట్టకూటు కోసమో లేకపోతే పిల్లల్ని పెంచుకోవటం కోసమో. ఆ వృత్తిని మనం అనడానికి లేదు. ఆవిడకైనా మనసులో ఒకరే మనస్ఫూర్తిగా ఉంటారు. సో అలా ప్రతి పర్సన్కి మెంటల్గా అండ్ కొంచెం మానసికంగా కూడా కొన్ని ఉంటాయి, అవి ఎవరికి చెప్పుకోలేము. ఏదైనా అతి ప్రేమ పనికిరాదు, అతి కేరింగ్ పనికిరాదు. ఏదైనా లిమిట్లోనే ఉంచుకుని మనం మన సెల్ఫ్ చూసుకున్న తర్వాత ఎదుటి వారి గురించి ఆలోచించిన రోజు డెఫినెట్లీ నీ కాళ్ళ దగ్గర అందరూ ఉంటారు. ఎప్పుడైతే నిన్ను నువ్వు వదిలేసుకొని నీ గురించి కూడా నువ్వు ఆలోచించకుండా ఎదుటోళ్ళే నా వాళ్ళే నా వాళ్ళని పరాయోళ్ళని కూడా నీది అని చెప్పేసి నీ లైఫ్లోకి రప్పించుకొని నువ్వు అంతా తానే అంతా నువ్వే అయిపోయినప్పుడు ఖచ్చితంగా నిన్ను అవసరం తీరిపోయిన తర్వాత కాలుతో తంతారు. ఇదైతే నిజం. సో ఇది కొంతమందికి నేను లెసన్గా చెప్తున్నాను అనుకోండి, లేకపోతే ఏమైనా అనుకోండి, బట్ నేను చెప్పేది మాత్రం నిజం. ఎప్పుడు కూడా మన అన్నది మన పిల్లలే మనకి సొంతం కారు అనుకుంటాం. పెళ్ళి అయిపోతే తోడుంటుంది, గాడిద గుడ్డు ఉంటుంది, గోంగూర ఉంటుందని. పెళ్ళిళ్ళు ఇప్పుడు ఈ రోజుల్లోనే 95% మ్యారేజెస్ అన్నీ కూడా ఫెయిల్ అవుతున్నాయి, టు బి ఫ్రాంక్. ఎందుకంటే ఒకరికొకరికి సెట్ అవ్వట్లేదు, కుదరదు అనుకుంటాం. మన ఎదురుగా ఉండే వాళ్ళు చూసుకొని అంత పెళ్ళైన ఒక 5 years వరకు చాలా బాగుంటుంది లైఫ్. లైఫ్ అంటే ఒక ఇద్దరు పిల్లలు, మనం బాగా సంపాదిస్తున్నాం, మనం హ్యాపీగా కూర్చుంటున్నాం, తింటున్నాం, తిరుగుతున్నాం అంతా. ఆఫ్టర్ 5 years చూసుకుంటే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కామన్గా వస్తాయి, ప్రతి ఇంట్లో వస్తాయి కామన్గా. అంటే ఎప్పుడో మన అమ్మ నాన్నలు బాగున్నారు, వాళ్ళు కలిసి ఉన్నారు, ఇది నేను అన్నీ చెప్పను. బట్ మన ఫ్యామిలీలోనే, మనలోనే, మన సర్కిల్లోనే ఒక్కొక్కరికి 2 పెళ్ళిళ్ళు, ఒక్కొక్కరు ఒక్కొక్క 3 పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. పెళ్ళాలుండి కూడా అఫైర్లు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకున్నారు? మ్యారేజ్ లైఫ్ అంత బాగుంది అని చెప్పేసి నేను అనుకుంటే ఈ తప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? నాకు తెలిసి 95% పీపుల్ ఇప్పుడు అలానే అనుభవిస్తున్నారు. నేను అన్నీ చూసినవి, అనుభవించినవే చెప్తున్నాను. నేను నాకు 11 ఇయర్స్కే మ్యారేజ్ అయింది. అది చాలా ఇంటర్వ్యూస్లో నేను చెప్పాను కూడా మీకు. సో ఆ టైంలోనే అస్సలు పెళ్ళిళ్ళు అయితే నాకు తెలిసినంత వరకు పిల్లలకి మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చి మేము పెళ్లి చేసుకుంటామని వాళ్ళంతటి వాళ్ళకి అనిపించి వాళ్ళు అన్నీ బేర్ చేయగలరు అని వాళ్ళ సెల్ఫ్ వాళ్ళకి అనిపించిన రోజు పెళ్ళిళ్ళు చేయండి తప్పించి వయసు వచ్చేసింది కదా, లేకపోతే అట్రాక్షన్స్ కూడా చాలా కామన్. నాకు తెలిసినంత వరకు చిన్న చిన్న ఈ రోజుల్లో 15-16 ఇయర్స్ కిడ్స్ కూడా అట్రాక్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇవన్నీ కామన్గా ఉంటున్నాయి కాబట్టి ప్లీజ్ ఏదైనా సరే ఒక మీ కాళ్ళ మీద మీరు నిలబడే వరకు కూడా ఏ ఆడపిల్ల అయినా మగపిల్లాడైనా సరే నేను చేసుకున్నాను అనేసి అంటే మన బ్యాక్ ఏముంది, మనం ఎలా చూసుకోగలం ఫ్యూచర్లో, మనం ఇవన్నీ బేర్ చేయగలమా, ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి ఎవ్రీథింగ్. ఎందుకు అంటే ఇది ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటివన్నీ తీసుకోలేక చాలా వరకు డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతున్నాయి లైఫ్స్లో. నేను ఇవన్నీ మాట్లాడేది కూడా ప్రతిదీ pin to pin, point to point నా చుట్టూ జరుగుతున్నవి, నా చుట్టూ నేను చూసినవి, ఈ 2 years 3 yearsలో నేను బాగా తెలుసుకున్నవి చెప్పాను. లతక్క ఇప్పుడు మళ్ళీ పర్వాలేదు, స్టేబుల్ అయింది. ఇప్పుడైతే నేను కొంచెం డిప్రెషన్ నుంచి బయటికి రావటానికే ఈ కేరళ అనేది రావటం జరిగింది. సో ఖచ్చితంగా నేను మళ్ళీ బయటకు వస్తాను. ఇంకా మర్చిపోయాను, నేను డ్రింక్ కూడా మానేశాను. Because ఎందుకంటే ఇది కూడా చెప్పాలని అనుకుంటున్నా. నేను లాస్ట్ టైం వీడియోలో మీకు చెప్పాను, నాకు ఈ ప్రెజర్ తీసుకోలేక డ్రింక్ తీసుకుంటున్నాను అది ఇది అని. ఏ రోజైతే ఈ దెబ్బ తగిలిందో ఆ రోజు నుంచి ఫిక్స్ అయ్యాను అనమాట, ఇంకా డ్రింక్ అనేది తాగకూడదు. ఎందుకు అంటే డ్రింక్ తాగినప్పుడు ఈ నాకేమైనా అయ్యింది అనేసి అంటే ఇది ఇక్కడ తగిలింది ఓకే, అది ఇంకెక్కడ తగిలినా సరే నా పరిస్థితి, నా పిల్లల పరిస్థితి ఏంటి అని చెప్పేసి చాలా రకాలుగా ఆలోచించుకున్నాను. నాకు నేనే చెప్తున్నాను కదా, సెల్ఫ్ మోటివేట్ అయ్యాను. సింగిల్గా ఎప్పుడు బయటికి రాలేదు, బట్ అడుగు బయట పెట్టాను. నేను సింగిల్గా అసలు ఎక్కడ ఉండను, అలాంటిది నైట్ ఇంట్లో సింగిల్గా పడుకుంటున్నాను. నమ్మిన వాళ్ళందరూ మోసాలు చేశారబ్బా ఏదైనా సరే, బట్ నన్ను నేను నమ్ముకున్నంత వరకు I'm happy. ఎదుటోళ్ళు నమ్మటమే మనం చేసిన తప్పు. వాళ్ళనైతే నేను ఒక్క మాట అనను. ఎప్పుడైనా అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని ఎక్కువ టైప్ లతక్క. రివెంజ్లు ఇవన్నీ వద్దు మనకి, because మనం కన్నయ్య డివోటీస్. ఎప్పటికైనా సరే ఫస్ట్ నుంచి నేను ఒకటే అనేదాన్ని, నా ఇద్దరు పిల్లలు బాధ్యత తీరిపోయింది కదా, నేను డెఫినెట్గా నా కన్నయ్యకి డివోటీగా ఏ ద్వారకానో ఎక్కడికో వెళ్ళిపోయి అక్కడే ఉండిపోతాను, లైక్ మాంక్ అయిపోతానని చెప్పేసి. అఫ్కోర్స్ నా చుట్టూ ఉన్న వాళ్ళు కొంతమంది అలాగే అనేవారు, ఇప్పుడేమో మారిపోయారు సిచ్యువేషన్స్ వీటి మీద.
నా యాక్చువల్గా నా లైఫ్లో చాలామంది అలాగే వచ్చారనమాట. మేము ఇదే మెంటాలిటీ, మాది కూడా మాంక్ అయిపోదాం అది ఇది అని చెప్పేసి అనుకుంటున్నాము అలా అంటే, అందుకు నేను చాలా మందిని యాక్సెప్ట్ చేశాను. బట్ నన్ను మోసం చేశారు చాలా మంది. ఏంటక్క మాంక్ అవ్వకపోతే మోసం చేసినట్టు అంటే కాదు, అంతకన్నా ముందు మాటలు తర్వాత మాటలు తర్వాత చాలా జరిగినాయి. సరే ఎనీవే, ఇప్పుడైతే మనం బూస్టప్ అయితే ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నా. నేను ఇప్పుడు బయటికి వచ్చాను అని అంటే అది కేవలం సంపాదించాలి, ఏదో చేయాలి అని చెప్పేసి ఒక యాతన. ఇంకోటి ఏంటంటే నాకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. అది ఎవరి మీద ఇప్పటి వరకు నేను అందరి మీద డిపెండ్ అవుతూ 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 ట్రావెలింగ్ చేస్తా. బట్ సింగిల్గా మనం ఎందుకు చేయకూడదు, ఎందుకు నేను చేయలేను అని చెప్పేసి ఒక దీని మీదే నేను ఇప్పుడైతే ట్రావెలింగ్ కోసం అని చెప్పేసి బయటకు వచ్చాను. ఇదేనండి. ఇంకా మీకు నెక్స్ట్ ఇంకేమేం బ్లాగ్స్ వస్తాయి నాకు అన్నట్లకి మీ సపోర్ట్ ఎప్పటిలాగా కావాలి. నేను మళ్ళీ బూస్టప్ అవ్వాలి, అవుదామని చెప్పేసి అనుకుంటున్నా. దానికి సపోర్ట్ ఒక లేడీగా నేను మిమ్మల్ని అడుగుతున్నా, యాజ్ ఏ మీ కిడ్లాగా అనుకోండి, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ప్రతి ఒక్కరికి. ఎందుకంటే చెప్పాను కదా, నాకు అమ్మ నాన్న లేరు, నాకున్నది మీరే. ఏదైనా మీకే షేర్ చేసుకుంటా ఎప్పుడు కూడా, అది మీకు తెలుసు. ఫినాన్షియల్గా I'm okay now, ఫినాన్షియల్గా పర్వాలేదు ఇంకా. అండ్ హెల్త్ పరంగా కొంచెం నా మైండ్ హెల్త్ కూడా సెట్ అవ్వాలి, అండ్ మైండ్ సెట్ కూడా కొంచెం మారాలి. మారి నాకు నేను బాగుంటే అందరూ బాగుంటారు. మా అందరూ మీన్స్ నా ఇద్దరు పిల్లలు బాగుంటారు. సో వాళ్ళిద్దరి కోసం ఈ లైఫ్ అనమాట. నేను ఇంకేమైనా ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ప్రతిదీ రియాక్ట్ అవుతాను. అండ్ ఎలా ఫోన్ ఏ ఫోన్ తీసుకున్నాను ఏంటనే చిన్న క్లిప్ అయితే నేను పెడతాను, చూడండి. Okay, love you all guys. ఇప్పటికే ఎక్కువ లాగ్ అయినట్టుంది. <laughs> Bye, love you.
And మెయిన్గా ఈ వీడియో త్రూ నేను స్పెషల్ thanks చెప్పుకోవాల్సింది నా doctor, Rex hospital, Puppalaguda, Hyderabad, Atiq cardiologist అనమాట. He is best motivator in my life అండి. లిటరల్లీ అంత నన్ను మోటివేట్ చేసుకుంటా, ఆయన ఒక డాక్టర్, అంత పెద్ద హాస్పిటల్స్ ఆయన కన్స్ట్రక్ట్ చేసుకుని అంత ఒక దీంట్లో ఉన్నా కూడా ఏ టైంలో మిడ్ నైట్ ఫోన్ చేసి నేను ఎక్కెక్కి ఏడ్చినా సరే కామ్గా విని తర్వాత నాకు మళ్ళీ తనే మోటివేట్ చేస్తే ఇలా ఇలా ఇలా. లిటరల్లీ ఈరోజు నేను మళ్ళీ ఒక మనిషిగా మారడానికి కారణం ఫస్ట్ thanks to Atiq అండి. నిజంగా ఒక డాక్టర్గా తను తన పేషెంట్ని ఎంత బాగా ట్రీట్ చేస్తున్నారనేది అతీక్ దగ్గర అయితే మాత్రం హ్యాట్స్ ఆఫ్ ఫస్ట్ అతీక్కి. తనది రెక్స్ హాస్పిటల్ అనమాట హైదరాబాద్లో. ఎవరైనా సరే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు వెళ్ళాలి అని అనుకుంటే, అంటే కొంచెం ఆయన cardiologist, so cardiology I mean హార్ట్కి సంబంధించి మీకు ఏ ఇష్యూస్ ఉన్నా సరే అతీక్ అయితే మంచిగా ట్రీట్ చేస్తాడు. ఇది ప్రమోషన్ అయితే కాదు కానీ he's my god father and like అంతే. ఎందుకంటే మళ్ళీ నన్ను
కొడుతున్నారు గట్టిగా అనమాట. ఇంకా ఇలా కాదు అలా కాదని చెప్పేసి. Thank you Atiq. నేను అతీక్ ఎప్పటికీ రుణపడి ఉంటాను.